నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం శీలము లేని స్త్రీ, శీలము లేకుండా ఎందుకు అవుతుంది అంటే పలు పురుషులతో తిరుగుతుందన్నమాట. అంటే ఆమె ఏదో కావాలనో ఒళ్ళు కొవ్వెక్కో అట్లా తిరగదు. ఎవరు కూడా ఒక స్త్రీ అంటే తర్వాత మనం గౌరవించాలి. వాళ్ళు ఎందుకు అలా చేస్తారు అంటే ఈ మధ్యకాలంలో చాలామంది ఒక్కొక్కరు బాయ్ ఫ్రెండ్ మారుస్తున్నారు, ఒక్కొక్క అమ్మాయికి నలుగురు ఉన్నారు, ఐదు మంది ఉన్నారు, అబ్బాయిల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. అవన్నీ తప్పు. వాళ్ళ జాతకంలో ఈ విధంగా ఉంటేనే ఆ విధంగా చేస్తారు. చూడండి, మకర లగ్నం, మకర లగ్నం ఏడవ స్థానంలో శుక్రుడు, కుజుడు, బుధుడు, మూడు గ్రహాలు. ఏది శుభస్థానంలో పాపగ్రహం ఒకటి, శుభగ్రహాలు రెండు ఉన్నాయి. ఏడవ స్థానాధిపతి నీచం, ఎక్కడ వృశ్చికంలో. ఏడవ స్థానాధిపతి నీచం, ఏడవ స్థానంలో ఈ గ్రహాలు. ఇక్కడ వచ్చేసిన ఉత్తరాషాఢ రెండు మీద లగ్నం, ఉత్తరాషాఢ రెండు మీద లగ్నం, లేదా ఉత్తరాషాఢ నాలుగు మీద లగ్నం, లేదా శ్రవణం రెండు మీద లగ్నం, లేదా నాలుగు మీద లగ్నం, that's Dhanishta రెండు మీద లగ్నం. స్త్రీ జాతకురాలు ఈ లగ్నం, ఈ నక్షత్ర లగ్నం అయ్యింది ఖచ్చితంగా. ఇప్పుడు శుక్రుడు మనకు ఎక్కడుంటాడు? ఇక్కడ ఏముంటాయి? పునర్వసు నాలుగు, పుష్యమి, ఆశ్లేష, మూడు నక్షత్రాలు ఉంటాయి. ఇక్కడ శుక్రుడు మనకు ఎక్కడ ఉండాలి? అప్పుడు పుష్యమి రెండు మీద శుక్రుడు, పుష్యమి రెండు మీద శుక్రుడు ఏమవుతాడు? నవాంశంలో నీచమవుతాడు. శుక్రుడు కన్యలో నీచం. ఓకే, జీరో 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 అయిందా? ఇంకా కుజుడు ఆశ్లేష రెండు మీద కాదు, పునర్వసు నాలుగు మందే కుజుడు, కుజుడు కూడా కర్కాటకంలో నీచం. పునర్వసు నాలుగు మంది జీరో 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 నీచం. ఇంకా బుధుడిని తీసుకున్నాం. బుధుడు ఎక్కడ ఉంటాడు? అశ్లేష నాలుగు మంది బుధుడు, అశ్లేష నాలుగు మంది బుధుడు మీనంలో నీచం. ఓకే, నవాంశంలో అడిగైపోయింది. ఇప్పుడు ఈ గ్రహాలన్నీ మూడు గ్రహాలు ఏడవ స్థానంలో ఉండే గ్రహాలన్నీ నీచమైపోయినాయి. అంటే ఎటువంటి ఉపయోగం లేదు. ఏమో పలు స్త్రీలతో కాదు, ఎంతమంది పురుషులతో తిరిగినా కూడా ఈ స్త్రీ ఈమెకు ఎవడు ప్రేమించేవాడు అనేది మనస్ఫూర్తిగా దొరకడు అనమాట. ఏడవ స్థానాధిపతి కూడా నీచమైపోయినాడు. అయితే ఏడవ స్థానాధిపతి నీచమైపోయి ఇక్కడ విశాఖ నాలుగు మంది, విశాఖ నాలుగు మంది ఏడవ స్థానాధిపతి ఉంటే మళ్ళీ ఈమె ఎంత చెడ్డ మనిషి అయినా కూడా ఇతని భర్త ఇతన్ని ప్రేమగా చూస్తాడు. ఏమను ఏమను ప్రేమగా చూస్తాడు. ఎందుకు? ఇక్కడ నీచమైపోయిన చంద్రుడు నవాంశంలో మళ్ళీ ఎక్కడికి వెళ్తాడు? ఇక్కడికి వెళ్తాడు. చంద్రుడు ఆయన సొంత ఇంట్లోకి వెళ్తాడు. అప్పుడు ఈ చెడు వణుకులు చెడుగా ఉన్న వాళ్ళందరూ కూడా కట్ అయిపోయి ఒకే ఒక భర్త మాత్రమే నిలబడతాడు అక్కడ నవాంశంలో. అందువల్ల ఎప్పుడు కూడా కానీ ఇలాంటి జాతకులకు మనం అలా చూడాలి.
ఇది కూడా మనం ఆ యొక్క దశాకాలాల్లో అలా జరుగుతుందన్నమాట. ఇప్పుడు యుక్త వయసులో ఉన్నప్పుడు శుక్రమహాదశ కానీ, కుజమహాదశ కానీ, బుధమహాదశ కానీ వచ్చినప్పుడు కానీ అలా జరుగుతుంది. వివాహం అయిన తర్వాత వీళ్ళంతా కట్ అయిపోతారు, దశలో అంతర్దశల్లో కట్ అయిపోతారు. లేదా మిగతా దశాకాలంలో వచ్చినప్పటికీ ఇతని సెకండ్ హాఫ్ జీవితాన్ని క్రియేట్ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత భార్యాభర్త లింక్స్ అనేటువంటి అప్పుడు ఖచ్చితంగా వీళ్ళు కట్ చేసేస్తుంది. ఎవరు? ఈ స్త్రీ కట్ చేసేసింది, సంసారమే కావాలంటుంది. జ్యోతిలక్ష్మి సినిమా చూసాంగా, పలు పురుషులతో తిరుగుతూ ఉంటుంది, మ్యారేజ్ అవుతుంది. మ్యారేజ్ అయిన తర్వాత ఆమె పెద్ద ఇదిగా అయిపోయి చాలా మంది ఆడవాళ్ళని కాపాడడానికి వెళ్తుంది కదా, ఆ విధంగా ఆట. ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి అట్లాంటివి. ఉదాహరణకు చెప్పా, మనకి ఏది నోటికి వస్తే అది చెప్తూ ఉన్నాం అన్నమాట. ఉదాహరణగా ఒక సినిమా ఫీల్డ్ అనేది చెప్తూ ఉన్నాం. అయితే ఆ విధంగా కూడా మనం తెలుసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి. ఇలాంటి ఏదైనా నేర్చుకోవాలనుకున్నా కానీ, లేదా తెలుసుకోవాలనుకున్నా కానీ, ఇలాంటి భయంకరమైన నిజాలు ఎవరు తెలుసుకోవాలనుకోరు. ఎందుకంటే స్త్రీలు అస్సలు అనుకోరు, వాళ్ళ జీవితంలో బయటపడిపోతాయి అన్నమాట ఇవన్నీ తెలుసుకుంటే. ఇంకా పురుషులు వాళ్ళ భార్య జాతకాలు అనేవి మన దగ్గరికి తేరు, ఎందుకంటే తెస్తే ఇటు ఏమన్నా చెప్పేస్తాము, గుండె అడిగి చచ్చిపోతారనమాట. కాబట్టి ఎందుకు వచ్చిన కర్మ అని మనం అసలు చెప్పకూడదు. బాగుందే బాగుంది, బాగాలేదా బాగాలేదు, ఏమీ అట్లా. ఇది కేవలం నేర్చుకునే వారికే తప్ప అన్యులకు చెప్పడానికి లేదు. అంటే సమాజంలో ఎవరికైనా జ్యోతిష్కులుగా రాణించాలన్నా కానీ, లేదు తెలుసుకోవాలన్నా కానీ, వాళ్ళ జీవితం గురించి వాళ్ళు పూర్తిగా తెలుసుకోవాలన్నా కానీ, వాళ్ళ భార్య జీవితం గురించి పూర్తిగా తెలుసుకోవాలన్నా కానీ, ఇలాంటివి నేర్చుకొని తెలుసుకోవాల్సిందే తప్ప ఎవరిని అడిగినా ఎవరూ చెప్పరు. ఎందుకంటే అస్ట్రాలజీలో అలా చెప్పవాలి చెప్పకూడదనే ఒక రూల్ రూల్స్ అనేది ఉన్నాయన్నమాట. కలత్ర స్థానాన్ని కానీ, అలాగే పుత్రస్థానాన్ని కానీ రూలింగ్గా చెప్పకూడదు. ఆయుస్థానాన్ని కూడా చెప్పకూడదు. మూడు స్థానాల్లో చెప్పడానికి లేదు. మిగతా ఏ స్థానాలైనా ఎన్ని రకాలుగానే చెప్పుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఆ విధంగా అనేది రూల్స్ అనేది ఉన్నాయన్నమాట. కాబట్టి నేర్చుకునే వారికి మాత్రమే ఇక్కడ నేర్పించబడతాయి తప్ప ఎవరు జాతకం ఇచ్చినా కూడా ఎవరు కూడా అలా చెప్పము, చెప్పడానికి లేదు. మీరే నేర్చుకొని మీరే తెలుసుకోవాలి అంతే, పాయింట్ టు పాయింట్. లేదా ఏదన్నా మన బుక్స్లో ఉంటే మీకు ఫోటో పెడతాం, అది చూసి తెలుసుకోవాలి. ఏది మీకు వచ్చింటే, రాకపోతే మీకు ఏం అర్థమవుతుంది, అది చూసినా కూడా ఏం అర్థం కాదు. కాబట్టి నేర్చుకొని తెలుసుకోండి అంతే. నేను మీ banala reddeppa achari. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి. నమస్కారం, ఉంటానండి.